పిచ్చుక చెప్పింది విని కాకికి కొంచెం కోపం వచ్చింది. కోపంగా చూస్తూ, పిచ్చి పట్టిందా పిచ్చుక? డాబా ఇంటి మీద పాలకూర తోట వేయడమేంటి? నువ్వెలా అనుకున్నా పర్వాలేదురా కాకి, నాకొచ్చిన ఆలోచన గురించి చెప్పాను. నువ్వు నాకు సహాయం చేస్తావా చేయవా? అది మాత్రం చెప్పు. ఇలాంటి ఆలోచన చేసినందుకు నిన్ను, నీకు సహాయం చేస్తున్నందుకు నన్ను పిచ్చివాళ్లాగా జమ కట్టి మన ఇద్దరినీ మెంటల్ ఆసుపత్రికి పంపిస్తాయి ఈ అడవిలో మనతో ఉంటున్న మిగతా పక్షులు. మిగతా పక్షుల గురించి నాకు అవసరం లేదురా కాకి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో కలిసిమెలిసి బతకాలని అనుకుంటున్నాను. కాబట్టి నీకు నా మనసులోని మాట చెప్పాను. దానికి నువ్వేమంటావు? పిచ్చుక, నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. నీతో కలిసి బతకాలనే ఆశ ఆరాటం నాకు ఉన్నాయి. కానీ నువ్విలా పనికి మాలిన పని చేసుకుంటూ పోతానంటే నేనందుకు ఒప్పుకోను. నిన్ను పెళ్లి చేసుకోనంతే. ఇదే నీ మాట ఫైనలా కాకి? అవును పిచ్చుక, నేను చెప్పినట్టు వినకపోతే ఇదే ఫైనల్ మాట అవుతుంది. అయినా వేసవిలో నీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని చెబుతున్నాను కదా పిచ్చుక. నువ్వెందుకు ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు చేస్తున్నావో అర్థం కావడం లేదు. కాకి, ఇంకోసారి నాకొచ్చిన ఐడియాని దిక్కుమాలిన ఆలోచనని తిడితే బాగుండదు చెప్తున్నాను. అలాగే తిడతాను పిచ్చుక, ఎందుకంటే నువ్వు చేసిన ఆలోచన అలాగే ఉంది కాబట్టి. ఇంటి మీద పాలకూర పెంచుతుందంట. పాలకూర. నోరు మూసుకొని నేను చెప్పినట్టు విను, అదే మనిద్దరికీ మంచిది. కాదని నీకు నచ్చినట్టు చేస్తే మాత్రం మన ప్రేమ బ్రేకప్ అవుతుంది. ఆ తర్వాత నీ ఇష్టం. మనసారా ప్రేమించిన నా మనసును అర్థం చేసుకోలేకపోయావు కాకి. అర్థం చేసుకున్నాను కాబట్టే నీకు అర్థమయ్యేలా నీకొచ్చిన ఐడియా మనకు సెట్ కాదని చెబుతున్నాను. నువ్వు కష్టపడకూడదని ఆరాటపడుతున్నాను. సరే కాకి, ఏదైతే అదైంది. నష్టమో లాభమో నాకొచ్చిన ఐడియాని అమలు చేయాలనుకుంటున్నాను. నువ్వు సహాయం చేస్తావని ఎంతో ఆశగా నీకు విషయం చెప్పాను. కానీ నువ్వే ఇలా అడ్డుపడతావని అనుకోలేదు కాకి. నేనిక ఏం మాట్లాడలేను పిచ్చుక. నేను వద్దనే విషయం నీ మాటల్లో నాకు తెలిసిపోతుంది. ఇక సెలవు. నీ తప్పు తెలుసుకొని నువ్వే నా దగ్గరికి వస్తావు. అప్పటికి నాకు నీ మీద ప్రేమ ఉంటుంది. పెళ్లి కూడా చేసుకుంటాను అని చెప్పి కాకి వెళ్ళిపోతుంది. ఇదంతా కొంచెం దూరంలో నుంచి వింటున్న చిలుక బాధపడుతున్న పిచ్చుక దగ్గరకు వచ్చింది. బాధపడక పిచ్చుక, నువ్వు చెప్పిన ఆలోచన నాకు బాగా నచ్చింది. నేను నీకు సహాయం చేస్తాను. డాబా మీద పాలకూర తోటను వేయి. నన్ను ప్రేమించిన కాకికి చెప్తే సహాయం చెయ్యనని వెళ్ళిపోయాడు. నిన్ను నేను ఎలాంటి సహాయం అడగలేదు. నువ్వు నాకు సహాయం చేస్తానని చెప్తున్నావు. నువ్వు నా నుంచి ఏం ఆశిస్తున్నావు చిలుక?
నువ్వేమనుకుంటున్నావు పిచ్చుక? వచ్చే లాభంలో సగభాగం. కాదు పిచ్చుక, నువ్వు నీ డాబా ఇంటి మీద పాలకూరని ఎండాకాలం నుంచి తప్పించుకోవాలనే కదా పెంచుతున్నావు. అవును చిలుక, డాబా మీద ఇంటి మీద మట్టి పోసి పాలకూర వేస్తాను, నీళ్లు పడతాను. ఆ నీటికి మట్టి మొత్తం తడిసిపోతుంది. ఎప్పుడూ తడిగా ఉండటం వల్ల డాబా ఇల్లు చల్లగా ఉంటుంది. ఎంత ఎండ కాసినా ఏం కాదు, ఇంట్లో చల్లగా ఉండొచ్చు. నేను కోరుకునేది కూడా అదే పిచ్చుక. వేసవి మొత్తం అయ్యేంత వరకు నేను నీ పాలకూర ఇంట్లోనే ఉంటాను. వేసవి తర్వాత వర్షం మొదలవుతుంది కదా, అప్పుడు నేను నా ఇంటికి వెళ్ళిపోతాను. ఏమంటావు పిచ్చుక? సంతోషంగా ఒప్పుకుంటాను చిలుక. ఎలాగో నాకు ఒక తోడు కావాలి. నేను అడక్కపోయినా నువ్వు నాతో వస్తానని చెప్పావు. సంతోషం పదా అని పిచ్చుక చెప్పి చిలుకను తీసుకుని తన డాబా ఇంటి మీద వాలింది పిచ్చుక. చిలుక, చూసావు కదా నా డాబా ఇంటిని? నాలుగు మూలలకు కొంచెం కొంచెం స్థలం వదిలిపెట్టి మట్టిని పోసుకుందాం, పాలకూర నాటుకుందాం, నీళ్లు బయటకు రాకుండా చిన్నపాటి గోడ కూడా కట్టుకుందాం. ఏమంటావు చిలుక? అప్పుడు నీళ్లు బయటకు వెళ్ళవు. సరే పిచ్చుక అని చిలుక చెప్పడంతో పిచ్చుక సంతోషపడింది. చిలుకతో కలిసి ఆ ఇంటి మీదకు కావాల్సిన మట్టిని మోసింది. అలా పిచ్చుక చిలుక కలిసి 2 రోజులుగా ఇంటి మీదకు మట్టిని మోస్తూనే ఉన్నాయి. అదంతా దూరంగా ఒక చెట్టు మీద వాలి కాకి చూస్తూనే ఉంటుంది. ఏ పని లేని మంగలివాడు పిలిచి మరీ పిల్లికి షేవింగ్ చేశాడంట. ఇప్పుడు అలా ఉంది నేను ప్రేమించిన నా పిచ్చుక చేస్తున్న పని. అందుకు మళ్ళా తెలివైన చిలుక సపోర్ట్ చేస్తోంది, సహాయంగా ఉంటుంది. ఏమిటో ఈ తక్కువ పని అని అనుకుంటూ ఉంటుంది. పిచ్చుక చిలుక కలిసి డాబా మీద మట్టిని పోస్తాయి. నీళ్లు బయటకు రాకుండా తగిన ఏర్పాట్లు చేస్తాయి. పాలకూర వేస్తాయి. పాలకూర కోసం రోజూ నీళ్లు పడుతూ ఉంటాయి. వేసవికాలం అవడం వల్ల ఎండవేడి అనేది రోజురోజుకి పెరుగుతూ ఉంటుంది. దాంతో అడవిలో అక్కడక్కడ ఇల్లులు కట్టుకుని ఉంటున్న పావురం, కొంగ, గ్రద్ద, కాకి అల్లాడిపోతుంటాయి. కానీ పిచ్చుక చిలుక మాత్రం చల్లగా ఉన్న డాబా ఇంటిలో హాయిగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి. వరేవా పిచ్చుక, నీ ఆలోచన బాగుంది. ఇటు మనకు పాలకూర వస్తుంది, అటు చల్లదనం వస్తుంది. ఇది ఆ కాకిగాడు అర్థం చేసుకోలేకపోయాడు. ఇప్పుడు మనం మనల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఎందుకు చెప్పు చిలుక? నీకు నా మీద నమ్మకం ఉంది కాబట్టి నాతో ఉన్నావు, కష్టపడ్డావు, ఇప్పుడు సంతోషంగా ఉన్నావు అని చెబుతుండగా పావురం, కొంగ, గ్రద్ద తన పాలకూర డాబా ఇంటికొచ్చాయి. పిచ్చుకను మెచ్చుకున్నాయి. పిచ్చుక, నీకొచ్చిన ఐడియా బాగుంది. ఈ వేసవికాలం పోయేంత వరకు నేను కూడా ఇక్కడే ఉంటాను. అది కాదు పావురమా, ఇక్కడ ఉండటానికి నేను ఒప్పుకోవడం కాదు, చిలుక కూడా ఒప్పుకోవాలి. తనకి నాతో పాటు ఇంట్లో నిర్ణయం తీసుకునే హక్కుంది. అందుకని చిలుక ఒప్పుకుంటేనే ఇక్కడ ఉండొచ్చు. లేదంటే? లేదు కొంగ.
చెప్పు చిలక, మేమిక్కడ ఉండటానికి నువ్వు ఒప్పుకుంటున్నావా లేవా? ఒప్పుకుంటున్నాను గ్రద్ద, ఎప్పటికైనా మనమంతా ఒకటే కదా. కాకపోతే కాకి రాలేదు, కాకిని కూడా తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం. కాకి కూడా వచ్చింది చిలుక, కాకపోతే పిచ్చుకకి ముఖం చూపించలేక బయటే ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఇంట్లోకి వస్తుంది. అప్పుడు కాకి పిచ్చుకల పెళ్లి పాలకూర ఇంట్లో మనమే చెయ్యొచ్చు అని చెబుతుండగా కాకి వచ్చింది. పిచ్చుకని చూస్తూ, సారీ పిచ్చుక, ఇక నుంచి నువ్వు చెప్పినట్టుగా వింటాను అని చెప్పడంతో పిచ్చుక కూడా సంతోషపడుతుంది. అన్నీ కలిసి పిచ్చుక పాలకూర డాబా ఇంట్లో ఉంటూ జీవిస్తూ ఉంటాయి. కరెంటు దొంగలించే పిచ్చుక తల్లి. చీకటి పడింది. ఆ అడవిలో నివాసముంటున్న ప్రతి పక్షి ఇల్లు కరెంటు వెలుగులతో కలకల్లాడుతుంటే కావ్య పిచ్చుక ఇల్లు మాత్రం దీపం వెలుగుతో సరిపెట్టుకుంటుంది. ఆ ఇంట్లో ఒక మూల పెట్టుకున్న మట్టి పొయ్యి దగ్గర కూర్చొని తల్లి కావ్య పిచ్చుక రొట్టెలు చేస్తుంటే కూతురు కీర్తి పిచ్చుక దీపం వెలుగులో చదువుకుంటోంది. దాదాపుగా పావుగంట నుంచి అక్షరాలు సరిగ్గా కనపడకపోవడంతో చదువుకోవడానికి ఇబ్బంది పడుతోంది. ఓపిక నశించి కోపంతో గట్టిగా మమ్మీ మమ్మీ అని అరుస్తుంది. కావ్య పిచ్చుక చేస్తున్న రొట్టెను పట్టుకుని కంగారు పడుతూ కీర్తి పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏమైంది తల్లి, ఎందుకంతలా పిలిచావు? అది పిలవడం కాదు మమ్మీ, గట్టిగా కోపంగా అరిచాను. అదే అదే తల్లి, ఎందుకు అంత గట్టిగా అరిచావని అడుగుతున్నాను. చూడు తల్లి, నీకోసం నేను ఎంతగానో కష్టపడుతున్నాను. నువ్వు మాత్రం బాగా చదువుకొని గొప్పదానివి కావాలి, డాక్టరో కలెక్టరో అవ్వాలి, ఏ కష్టం రాకుండా సంతోషంగా జీవించాలని ఎంత ప్రేమగా బాధ్యతగా చెప్తావు. ఇదేంటి మరి? ఇది ఎండాకాలం కదా తల్లి, కరెంటు కష్టాలు తప్పవు. అమ్మా, కరెంటు కష్టాలంటే అందరికీ లేకుండా కరెంటు లేకుండా పోవడం, ఒక మనకి లేకుండా పోవడం కాదు. నన్నేం చేయమంటావు తల్లి, నేను చేసే కష్టం మన బతకడానికి సరిపోతోంది. మీ నాన్న తీసుకొచ్చే డబ్బులు ఆయన తాగుడికే సరిపోతుంది. అప్పుడప్పుడు సరిపోకపోతే కొట్టి తిట్టి నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఏం చేయమంటావు తల్లి? అది కాదమ్మా, ఇప్పుడు నేను 10th final exams జరుగుతున్నాయి. అవును తల్లి, నీ బాధ కూడా నాకు అర్థమైంది. వెలుగుతున్న దీపం పక్కన మరొక దీపం పెట్టగలను, కానీ కరెంటు వెలుగును మాత్రం తీసుకురాలేను. ఒకవేళ మీ నాన్న తాగకుండా డబ్బులు తీసుకొస్తే కరెంటు బిల్ కడతాను, లేదంటే లేదు అని చెప్పగానే కీర్తి పిచ్చుకకు కోపం వచ్చింది. చదువుకుంటున్న బుక్ని విసిరికొట్టింది. జరుగుతున్నది ఫైనల్ ఎగ్జామ్స్, చదువుకోకుండా వెళ్ళి చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అని పాట పాడమంటావా మమ్మీ? ఏ పాటలు పాడొద్దులే తల్లి, నువ్వు నీ బుక్ తీసుకో, రాధపావురం ఇంటికి తీసుకెళ్తాను, అక్కడ కరెంట్ ఉంటుంది, తన కొడుకుతో కలిసి చదువుకోవచ్చు అని చెప్పగానే కీర్తి పిచ్చుకకు సంతోషమేసింది. తన బాధని తల్లి కావ్య పిచ్చుక అర్థం చేసుకున్నందుకు మురిసిపోయింది. బుక్ తీసుకుంది. చాలా thanks అమ్మా, నా బాధని అర్థం చేసుకున్నావు, పద అని చెప్పగానే కావ్య పిచ్చుక తన కూతురు కీర్తి పిచ్చుకతో కలిసి ఇంటికి తాళం వేసి రాధాపావురం ఉంటున్న ఇంటికి వస్తాయి. రాధాపావురం ఇల్లు కరెంటు వెలుగులో చక్కగా ఉంది. ఏమిటి కావ్య, ఎప్పుడులేంది ఈరోజు బుక్స్ పట్టుకున్న కూతుర్ని తీసుకొని నా దగ్గరకొచ్చావ్ అని రాధాపావురం అడగ్గానే కావ్య పిచ్చుక బాధగా ముఖం పెట్టి, నా పరిస్థితి తెలుసు కదా, 2-3 నెలల నుంచి కరెంటు బిల్లు కట్టడం లేదు. దాంతో కరెంటును కట్ చేశారు. బిల్ కడితేనే కానీ కరెంట్ రాదు. బిల్లు కట్టడానికి డబ్బులు లేవు. సరేలేవే, కీర్తికి ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్, ఇక్కడ కాసేపు చదువుకుంటుంది అంతేనా అని మరొక మాట అంటుంటే తన కొడుకు మున్నా పావురం పిలిచింది. మమ్మీ, అర్జెంటుగా ఒక మాట. వస్తున్నా బాబూ అని చెప్పి ఆ ఇంట్లో ఒక మూల కూర్చొని చదువుకుంటున్న తన కొడుకు మున్నా పావురం దగ్గరికి వచ్చింది. ఏమైంది బాబూ? మమ్మీ, ఆ కీర్తి పిచ్చుక ఎప్పుడు చూడు మాట్లాడుతూనే ఉంటుంది. అది చదువుకోదు, నన్ను చదువుకోనివ్వదు. అందుకని ఏదో ఒకటి చెప్పి పంపించు. అలా చెబితే బాగుండదు బాబూ. అయితే నేను ఫెయిల్ అవ్వడం ఖాయం, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పగానే రాధపావురం కాసేపు ఆలోచించి కావ్య పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుండగా, వద్దులేవే రాధా, మున్నా మాటలు మేము విన్నాం. అబద్ధం చెప్పడానికి నువ్వు అంతలా ఇబ్బంది పడటం కూడా నేను చూడలేను. నా కూతురు దీపం వెలుగులోనే చదువుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి కీర్తి పిచ్చుకను తీసుకుని తిరిగి తన ఇంటికొస్తుంది. ఫుల్గా తాగి వచ్చిన భర్త ఆకాష్ కాకి తలుపు ముందు నిలబడి కోపంగా చూస్తూ, ఏ కావ్య, ఎక్కడికి పోయి వస్తున్నావే? నాన్న, నేనసలే కోపం మీదున్నాను, అమ్మనేమనుకో, ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళి పడుకో అని కీర్తి పిచ్చుక అంటుంటే కావ్య పిచ్చుక తలుపు తెరిచింది. ఆకాష్ కాకి లోపలికొచ్చి మంచంలో పడుకుంది. కీర్తి పిచ్చుక దీపం వెలుగులో చదువుకోలేక ఇబ్బంది పడటం చూస్తుంది కావ్య పిచ్చుక. తనకి తను సర్ది చెప్పుకొని పక్కనే ఉన్న కరెంట్ పోల్కు దొంగతనంగా కరెంట్ వైర్లని పెడుతుంది. అంతే, కావ్య పిచ్చుక ఇంట్లో కరెంటు వెలుగుతుంది. అది చూసి కీర్తి పిచ్చుక సంతోషపడుతుంది. ఓ మంచి పని కోసం ఇలా కరెంటు దొంగతనం చేయడం ఏమాత్రం తప్పు కాదులే తల్లి, నువ్వు చదువుకో, ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను అని తల్లి కావ్య పిచ్చుక భరోసా ఇవ్వడంతో కీర్తి పిచ్చుక ఫుల్ ఖుషిగా బాగా చదువుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పగలు మొత్తం కరెంటు వైర్లు తీసేసి రాత్రిపూట మాత్రం పక్కనే ఉన్న కరెంట్ పోల్కు వైర్లు పెడుతూ ఉండేది. ఇదంతా లైట్మెన్గా పనిచేస్తున్న వాసు కొంగ చూస్తోంది. కావ్య పిచ్చుక భయపడుతోంది. భయపడకు కావ్య, నేనెవ్వరికీ చెప్పను. నువ్వు కరెంటు దొంగతనం చేసింది ఓ మంచి పని కోసమే అని నాకు తెలుసు. నీ కూతురు భవిష్యత్తు. అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం వాసు. ఎంతోమంది నెలల కొద్దీ కరెంటు బిల్లు కట్టకుండా అలాగే వాడుతున్నవారు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కరెంటు కట్టింగ్స్ ఉండవు. ఒక నెల కట్టనందుకు మీకు కట్ అయ్యింది, నో ప్రాబ్లం. కానీ తప్పు, బిల్లు కట్టుకోండి అని చెప్పి వాసు కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. 2 రోజుల్లో కావ్య పిచ్చుక కరెంటు బిల్ కట్టేస్తుంది.
చలికాలమైనప్పటికీ అడవిలో కాకి పిచ్చుకల జీవితం చక్కగా సంతోషంగా సాగుతూ ఉంటుంది. రెండూ కలిసి సరదాగా ఒక రోజున షికారు చేస్తుండగా వాటికొకచోట చెరుకు పంట కనపడింది. పిచ్చుక సంబరపడింది. ఏమండి, అలా చూసారా చెరుకు పంట? అవును పిచ్చుక, చెరుకు పంట చాలా చక్కగా కాసినట్టుంది. ఆ రైతెవరో అదృష్టవంతుడు. అతనికి ఈసారి ఈ చెరుకు పంట లాభాలను తీసుకొచ్చి పెడుతుంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు? 2 రోజుల కిందటే పిచ్చుక రేడియో వార్తల్లో చెప్పారు, అధికంగా పెరగనున్న చెరుకు ధరలని. ఈ రైతు చెరుకు పంట కోసి అమ్మేసరికి పెరిగిన ధర అమల్లోకొస్తుంది. పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుంటాడు. అప్పుడు అదృష్టవంతుడే కదా. మీరు చెప్పినట్టుగా జరిగితే మీరన్నట్టు ఈ చెరుకు పంట రైతు అదృష్టవంతుడే. వార్త వచ్చిందంటే నిజమవుతుందనే కదా అర్థం. ఏమండి, నాకు చెరుకుగడ తినాలనుంది. తినిపిస్తా పద పిచ్చుక, నువ్వడిగితే కాదంటానా చెప్పు అని భర్తకాకి చెప్పగానే భార్య పిచ్చుక చాలా సంతోషపడింది. రెండూ కలిసి చెరుకు తోట దగ్గరికి వచ్చాయి. భర్తకాకి దిక్కులు చూస్తుంటే, ఏమైందండి, ఎందుకలా దిక్కులు చూస్తున్నారు? ఈ తోట రైతుంటే మనల్ని చూస్తాడు, పట్టుకుంటాడు, లేదంటే కర్రతో రాయితో కొడతాడు. దెబ్బ తగిలితే మనం కోలుకోవడం కష్టం కదా పిచ్చుక. ముందు జాగ్రత్తగా చూస్తున్నాను. ఒకవేళ ఉంటే మనం జాగ్రత్త పడొచ్చు కదా. ఎక్కడైనా ఉన్నాడా మరి ఆ రైతు? లేడు పిచ్చుక, ఎక్కడా కనబడ్డం లేడు. మనకు కనబడ్డం లేదంటే ఆ రైతు ఈ పంట దగ్గర లేనట్టే కదండి. అవును పిచ్చుక. మరింక ఆలస్యం ఎందుకు చెప్పండి, నాకు చెరుకుగడ తీసియండి. ఎందుకైనా మంచిది పిచ్చుక, నువ్వు దిక్కులు చూస్తూ ఉండు, నేను నీకోసం చెరుకుగడ తీసుకొస్తాను. ఒకవేళ నీకు ఈ రైతు వస్తున్నట్టు అనిపిస్తే నాకు వెంటనే చెప్పు, నేను చెరుకుగడ కోయడం మానేస్తాను. ప్రాణాలతో ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. సరేనండి, నేను చూస్తుంటాను, తమరు నేను చెప్పిన పని చేయండి అని పిచ్చుక దిక్కులు చూస్తుండగా కొంత సమయం తర్వాత భర్త కాకి 2-3 చెరుకుగడలు పట్టుకుని పిచ్చుక దగ్గరకొచ్చింది. ఇదిగో పిచ్చుక, నువ్వడిగిన చెరుకుగడలు, ఇక పద. తినకుండా ఎక్కడికి పోదాం చెప్పండి? వీటిని తినేసిపోదామండి. అప్పుడే నా మనసు సంతోషపడుతుంది. నేనిక్కడి నుంచి ఆనందంగా వస్తాను. ఇక్కడ వద్దు పిచ్చుక, మన ఇంటికెళ్ళి తిందాం. నా మాట విను, ఇక్కడ వద్దంటే వద్దు. లేదు లేదు, ఇక్కడే తినేసి వెళ్ళిపోదాం. పిచ్చుక, నేనెందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. కోతకొచ్చిన పంట దగ్గర రైతు కాపలా లేదంటే దేనినో ఒకదానిని కాపలా పెట్టే ఉంటాడు.
దేనినో ఒకదానినంటే పులిని పెట్టాడా, సింహాన్ని పెట్టాడా, లేదంటే పొట్టిగా ఉన్న పిల్లిని పెట్టాడా, కాదంటే పొడువుగాను జిరాఫీని పెట్టాడా? దేనిని కాపలా పెట్టుంటాడు? మీరు మీ అనుమానాలు, మీ సందేహాలు అని భార్య పిచ్చుక ఆ పంట పొలం దగ్గరే చెరుకు గడలను తింటూ ఉంటుంది. భర్త కాకి భయభయంగా దిక్కులు చూస్తుండగా గ్రద్ద వచ్చి వాలింది. అంతే, పిచ్చుక తింటున్న చెరుకు గడలను వదిలిపెట్టింది. అయోమయంగా చూస్తూ ఉంటుంది. బలైపోయాం, ఇప్పుడు ఎటూ తప్పించుకోలేము అని తనలో తను అనుకుంటూ ఉండగా, వారెవ్వా, ఇద్దరూ భలే చిక్కారు. నాకీరోజు డబుల్ ధమాకా. చెప్పండి, ముందుగా ఎవర్ని తినాలి? కాకిని తినాలా, పిచ్చుకని తినాలా? మమ్మల్ని తినకుండా ఉండాలంటే మేమేం చెయ్యాలి? అలాంటి దిక్కుమాలిన ఆప్షన్స్ నా దగ్గరుండవు కదా. ఇలా కనిపించిన వెంటనే అలా కసుక్కున దాడి చేసి తినడమే నాకు తెలిసింది. అసలు ఈరోజు బాగా ఆకలేస్తోంది. ఎంత వెతికినా ఏం దొరకలేదు. ఎలా నా ఆకలి తీరుతుందా అని అప్పట్నుంచి ఎంతో ఆశగా ఓపికతో చూస్తున్నాను. నా అదృష్టం బాగుంది, మీరిద్దరు చిక్కారు అని చెబుతూ సంబరపడుతుండగా కాకి పిచ్చుకల ముఖాలు చూసుకుంటాయి. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ఆలోచన చేసినా ఈ క్షణం నా నుంచి తప్పించుకోలేరు. మిమ్మల్ని తినకుండా వదిలిపెట్టేదే లేదు అని చెబుతుండగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా భర్త కాకి గబక్కున, అయ్యో, ఈ కొంక కూడా ఇప్పుడే రావాలా అని బాధగా అంటుండగా కాపలా గ్రద్ద కొంగవైపు తిరుగుతుంది. ఇదే మంచి సమయం అనుకున్న కాకి పిచ్చుకలు ఏమాత్రం అక్కడ ఉండకుండా పరుగులు మొదలు పెడతాయి. గ్రద్దకి ఎక్కడ కొంగ కనపడలేదు. కోపంగా కాకి పిచ్చుకల వైపు తిరుగుతుంది. అవి తన ముందు కనపడవు. అలా వేగంగా పరిగెడుతూ ఉంటాయి. గ్రద్ద బాధగా ముఖం పెట్టి, ఛో, కాకి తెలివిని అంచనా వేయలేకపోతున్నాను. అది చిక్కిన ప్రతిసారీ ఏదో ఒకటి చెప్పి నన్ను బోల్తా కొట్టించి తప్పించుకుపోతోంది. ఇప్పుడు తన భార్య పిచ్చుకను కూడా కాపాడుకుంది అని అనుకుంటూ కాకి పిచ్చుకలు తమ ఇంటికి వచ్చాయి. తలుపు కిటికీ వేసుకుని గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టాయి. కోపంగా, ఇంకోసారి నీకు ఏం కావాలన్నా తీసుకురాను చూడు. నువ్వెప్పుడు ఏది కావాలని అడిగినా అక్కడ ఏదో ఒక ప్రమాదం ఉంటుంది. ఇలా మన గొడవ జరుగుతోంది. ఇక నా వల్ల కాదు పిచ్చుక, నేను నీ నుంచి విడిపోవాలనుకుంటున్నాను అని భర్తకాకి చెప్పగానే పిచ్చుక అయోమయంలో పడింది. నువ్వే ఆలోచించు పిచ్చుక, ఇలా చేయడం ఏమైనా బావుందా చెప్పు. బాగాలేదండి, ఈ ఒక్క తప్పును మన్నించండి, మరోసారి అలా జరగదు అని ఇద్దరు పోటాపోటీగా మాటలనుకుంటారు. చివరకు భర్త కాకి, నేను చెప్పితే విన్నప్పుడు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నువ్వు నా ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఎప్పుడు నీతో ఇదే గొడవ, ఎప్పుడు నువ్వు నన్ను ప్రశాంతంగా ఉంచింది. పో, నా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని కోపంగా భర్త కాకి తలుపు తీసింది. భార్య పిచ్చుక అలాగే ఇంట్లో ఉంటుంది. వెళ్ళు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే నేను సంతోషంగా ఉంటాననిపిస్తోంది.
నేనెక్కడికి వెళ్ళను, ఎందుకు వెళ్ళాలి అని పిచ్చుక కూడా గట్టిగా ఉండటంతో కోపం వచ్చిన భర్త కాకి పిచ్చుకను బయటకు నెట్టేసి తలుపు వేసుకుంటుంది. పిచ్చుక ఏడుస్తూ, ఇదంతా నేను చెరుకు గడ తినడం వల్ల వచ్చింది. తెలివిగా నేను అదే చెరుకు పంటను కోసుకొచ్చి భర్త ఇంటి ముందే ఇల్లు కట్టుకుంటాను. అప్పుడు కానీ నా ధైర్యం ఆయనకు తెలిసిరాదు అని అక్కడి నుంచి బయలుదేరి చెరుకు పంటకి కొద్ది దూరంలో ఉన్న ఒక చెట్టు మీద వాలింది. చీకటి పడిన తర్వాత మచ్చు పడుతుండగా కాపలా గ్రద్ద ఆ తోట దగ్గర ఒక చోట చలిమంట వేసుకొని మాంసం తింటూ ఉంటుంది. పిచ్చుక చలికి వణుకుతూ తోట వెనుక నుంచి చెరుకు గడలను తీసుకెళ్లి కాకి ఇంటి ముందు చెరుకు పంట ఇల్లు కట్టుకుంటుంది. మంచు పడకుండా అందులో ఉంటూ బాధగా భర్త కాకి ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కాకి పిచ్చుకలు మళ్ళీ కలిసిమెలిసి కాపురం చేసుకుంటాయి. అడవిలో వేసవికాలం మొదలైంది. ఒక చెట్టు మీద వరుసగా ఇల్లులు కట్టుకుని నివాసముంటున్న కావ్య పిచ్చుక, ఆకాష్ కాకి, రాధాపావురం, వాసుకొంగ, మీనా చిలుక అనే పక్షులు తమ ఇళ్ల గుమ్మం దగ్గర నిలబడి విసనకర్రతో విసురుకుంటూ చిరాగ్గా ఉంటాయి. సురేష్ గ్రద్ద ఇల్లు ఖాళీ ఉంటుంది. ఏరా కాకి, మిట్ట మధ్యాహ్నం ఎంత ఎండగా ఉంటే ఆ సురేష్ గ్రద్దగాడు ఎక్కడికి వెళ్ళాడ్రా? వాడెక్కడికి వెళ్ళాడో నాకెలా తెలుస్తుందే? అయినా పిచ్చుక, మన వాళ్ళలో ఎవ్వరూ కనబడకపోయినా నువ్వు నన్నే ఎందుకు అడుగుతావు? ఎందుకంటే మా అందరితో నీకు స్నేహం ఉంది కదా, అందుకన్నమాట. స్నేహం ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరు నాకు చెప్పి వెళ్ళరు కదా. అది నిజమే, కానీ ఆ సురేష్ గాడు ఎక్కడికి వెళ్ళాడో చెప్పరా? అసలే వాడు ఈరోజు చేయాల్సిన పని చాలా ఉంది. వాడెక్కడికి వెళ్ళాడో ఎందుకు వెళ్ళాడో తెలీదు. అయినా వాడు చేయాల్సిన పనేంటి? నిన్న సాయంత్రం అవుతుండగా నువ్వేం చేశావురా? మన ఇల్లులు చల్లగా ఉంటాయని నీళ్ళు తీసుకొచ్చి పోశానే. ఆ సురేష్ గాడు కూడా అదే చెయ్యాలి మరి. వాడు చేస్తాడని అనుకుంటే మనదే పొరపాటు. ఎందుకంటే వాడి గురించి నాకు బాగా తెలుసు కదా. వాణ్ణి నమ్ముకోకుండా ఈ నీళ్లు తెచ్చుకొని మనమే ఇళ్ల మీద పోసుకుందాం. ఏరా ఆకాష్, ఈ వేసవికాలం నుంచి తప్పించుకునే మార్గం లేదారా? ఉంటే ఇలా విసనకర్రతో విసురుకుంటూ మీతో ఎందుకుంటాను? నా సుఖం నేను చూసుకొని ఎప్పుడో అక్కడికి వెళ్ళేవాణ్ణి కదే. స్వార్థం ఉండాలి కాకి, మరీ అంతలా వద్దు. ఏదో ఒకనాడు ఆ స్వార్థం నిన్ను బలి చేస్తుంది. అబ్బా రాధా, కొంచెం ఆపరాదా? ఎప్పుడు అవకాశం దొరుకుతుందా దూరిపోదామా అన్నట్టు రెడీగా ఉంటావు అని అంటుండగా హుషారుగా పాటలు పాడుకుంటూ వాటి దగ్గరికొస్తాడు సురేష్ గ్రద్ద. ఏరా సురేష్, భలే హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి? అడవిలో ఒక చోట నిండు కుండలా నిండుగా ఉన్న ఒక నీటి మడుగును చూశాను. భలేగుంది, మనం స్విమ్మింగ్ చేసుకోవడానికి చాలా బావుంటుంది అని చెప్పగానే ఆకాష్ కల్పించుకొని హుషారుగా, అయితే పదరా వెళ్ళి స్విమ్మింగ్ చేసొద్దాం.
వెళ్ళండి వెళ్ళండి, మండుతూ సూర్యుడు నడినెత్తినున్నాడు. ఈ వేళ ఇది స్విమ్మింగ్ చేసే వేళ కాదు. ఈ వేళ కాని వేళ వెళ్తే ఏమవుతుందో లాస్ట్ టైం ఆ బాధను అనుభవించిన కాగ్గాడే చెప్పాలి అని చెప్పగానే ఆకాష్ కాకి దండం పెట్టి కొంచెం కోపంగా, ఎందుకే పిచ్చుక మానిన ఆ గాయాన్ని మళ్లీ గుర్తు చేస్తున్నావు? ప్రతిసారి అలాగే అవుతుందా? మీ కర్మ, నేను మాత్రం స్విమ్మింగ్కి రావడం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళి బెడ్ మీద వాలి విసురుకుంటూ ఉంటుంది. సురేష్ గ్రద్ద, ఆకాష్ కాకి, వాసు కొంగ మాట్లాడుకుని అక్కడి నుంచి బయలుదేరి అలా వేడిగాలిలో ఎండకు తట్టుకుంటూ నీటి మడుగు వైపు వెళ్తూ ఉంటారు. ఏరా సురేష్, స్విమ్మింగ్ చేసినా నీ పని చేయడం మర్చిపోకురా. నా పని గురించి నువ్వెందుకురా అంత కంగారు పడతావు? నేను చేస్తాను కదా. నాకు నమ్మకం దొరా. నా ఫీలింగ్ కూడా అదేరా. ఒరే, అది ఎప్పుడో చేయాల్సిన పని, ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవడం అవసరమా చెప్పు? నాకు అవసరం ఉందిరా. నువ్వు చెయ్యలేకపోతే ఆ కావ్య పిచ్చుక నాతో చేపిస్తుంది. అసలే అది మెంటల్ది. భయపడుకురా, ఈరోజు నేను చేస్తాను. ఇప్పుడు ముందుగా స్విమ్మింగ్ చేద్దాం పదండి అని మాట్లాడుకుంటూ నీటి మడుగు దగ్గరికి వచ్చా. నీళ్లు నిండుగా ఉండటంతో ఆకాష్ కాకి, వాసు కొంగ, సురేష్ గ్రద్ద మూడు పక్షులు ఎంజాయ్ చేస్తూ ఆ నీళ్ల మడుగులో స్విమ్మింగ్ చేస్తుంటాయి. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. వాసు కొంగ, ఆకాష్ కాకి, సురేష్ గ్రద్ద మూడు కలిసి చేయాల్సిన ఎంజాయ్మెంట్ని చేశాయి. సాయంత్రం వేళ పడుకుని లేచిన కావ్య పిచ్చుక, ఈ సురేష్ గ్రద్దగాడు ఇంకా నీళ్లు పోయడం స్టార్ట్ చేయలేదు అని అనుకుని సురేష్ గ్రద్ద ఇంటికి వస్తుంది. సురేష్ గ్రద్ద బెడ్ మీద హాయిగా పడుకొని గుర్రుగొడుతుంటాడు. మొత్తానికి నేను అనుకునిందే జరిగింది, స్విమ్మింగ్ చేసి అలసిపోయి పడుకుంటాయని. ఇప్పుడు వీణ్ణి ఎంత పిలిచినా నిద్రలేవడు. అదేదో ఆకాష్ కాకిని అడుగుతాను అని అక్కడి నుంచి ఆకాష్ కాకి ఇంట్లోకి వస్తుంది. ఆకాష్ కాకి కూడా బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఎంత పిలిచినా లేవకుండా అలా పడుకొని ఉంటుంది. దాంతో కోపం వచ్చిన కావ్య పిచ్చుక ఆకాష్ కాకిని గట్టిగా తన్నుతుంది. దాంతో ఆకాష్ కాకి కింద పడుతుంది. ఇక తప్పదు అన్నట్టుగా ఆకాష్ కాకి బకెట్ పట్టుకొని నీళ్లు తీసుకొచ్చి అన్ని పక్షుల ఇంటి పైకప్పుల మీద పోస్తూ ఇంటి వేడిని చల్లార్చుతూ ఉంటుంది.